కవ్వాల్ టైగర్ రిజర్వ్ గోదావరి పరివాహక ప్రాంతంలో పక్షి వైవిధ్యం సంరక్షణపై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు చేపట్టిన బర్డ్ ఫెస్టివల్ రెండో రోజుకు చేరింది. మంచిర్యాల జిల్లాలోని చెరువులు, కుంటలు వలస పక్షులకు నిలవుగా మారుతున్నాయి. జీవ వైవిధ్యంతో పర్యావరణాన్ని పరిరక్షిస్తూ మానవాళికి మేలు చేస్తున్న పక్షుల అధ్యయనం కోసం మంచిర్యాల అటవీశాఖ జిల్లాలో బర్డ్ ఫెస్టివల్ చేపట్టింది. మార్చి 1, 2 తేదీల్లో 2 రోజులుగా చేపట్టిన బర్డ్ ఫెస్టివల్కు మంచి స్పందన లభిస్తుంది. వలస పక్షుల అధ్యయనం కోసం పక్షి ప్రేమికులు వందలాదిగా తరలివస్తున్నారు. విద్యార్థులు సైతం ఉత్సాహంగా పక్షి పండుగలో పాల్గొని ఎంజాయ్ చేస్తున్నారు. తొలి రోజులో భాగంగా బర్డ్ వాక్ ఫెస్ట్ వర్క్ షాపులు ఆకట్టుకోగా విద్యార్థుల విజిట్ టూర్తో గాంధారివనం, బొక్కలగుట్ట ప్రాంతాలు సందడిగా మారాయి. పక్షులను వీక్షించడానికి తిప్పేశ్వర్, ఒడిశా, మహారాష్ట్ర నుంచి అటవీ అధికారులు ఇక్కడికి తరలివచ్చారు. మందమర్రి మండలం బొక్కలగుట్టలోని గాంధారి వనం, గాంధారి కిల్లాలో అటవీ శాఖ, World Wild Life Fund, Nature Conservation Foundation సంయుక్తంగా నిర్వహించిన ఈ ఫెస్టివల్లో మంచిర్యాలకు చెందిన కస్తూర్బా పాఠశాల, ములుగులోకి అటవీ కళాశాల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రెండవ రోజులో భాగంగా లక్షెట్పేట మండలంలోని వెంకట్రావుపేట గ్రామ శివారులో ఉన్న చెరువును సందర్శించారు. అటవీశాఖ ఉన్నతాధికారులు, పక్షి శాస్త్రవేత్తలు పక్షుల కిలకిల రాగాలతో కనువిందు చేస్తూ కనిపిస్తున్న వెంకట్రావుపేట చెరువును తమ కెమెరాల్లో బంధించారు పక్షి ప్రేమికులు. గతంలో ఎన్నడూ లేని విధంగా రకరకాల పక్షులు ఈ చెరువు వద్దకు వలస వస్తుండటంతో వాటి రక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని అటవీశాఖ అధికారులకు Principal Chief Conservator of Forest Doctor Suvarna ఆదేశాలు జారీ చేశారు. వలస పక్షులపై అధ్యయనం చేస్తున్న పక్షుల నిపుణులు బైనాక్యులర్తో పక్షులను వీక్షిస్తూ వాటిని కెమెరాలో బంధిస్తూ వాటి వివరాలు తెలుసుకున్నారు. పక్షులు జీవ వైవిధ్యంతో పర్యావరణాన్ని పరిరక్షిస్తూ మానవాళికి మేలు చేస్తున్నాయని పక్షుల ప్రాముఖ్యత ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని కోరారు. పీసీసీఎఫ్ సువర్ణ బర్డ్ ఫెస్టివల్ వర్క్షాప్లు పక్షుల అధ్యయనానికి మరింతగానో దోహదపడతాయని తెలిపారు. కవ్వాల్ అభయారణ్యం రక్షిత అడవులు, నదుల తీరాలు అరుదైన పక్షి జాతులకు ఆవాసంగా మారాయని, గోదావరి, ప్రాణహిత, పెన్ గంగా తీర ప్రాంతాల్లోకి విదేశీ వలస పక్షులు వేలాదిగా తరలివస్తున్నాయని, వాటిని కాపాడుకోవడం మన బాధ్యత అని గుర్తు చేశారు. మంచిర్యాల డిఎస్ఓ శివ్ ఆశివ్ సింగ్ ఇప్పటి వరకు కవ్వాల్ అభయారణ్యంలోకి 132కు పైగా పక్షి జాతుల వలస వచ్చాయని, Russia, Mongolia, Africa, Australia, Vietnam లాంటి సుదూర ప్రాంతాల నుంచి పక్షులు కవ్వాల్ అభయారణ్యంలోకి వలస వస్తున్నట్లు గుర్తించామన్నారు. లక్షెట్పేట మండల వెంకట్రావుపేట చెరువు వలస పక్షులతో దేశ పటంలో ప్రత్యేక చోటు సంపాదించుకోనుందని, డిఎఫ్ఓ తెలిపారు. కవ్వాల్ అభయారణ్యాలు జీవ వైవిధ్యానికి ఆలవాలంగా మారడంతో కాగజ్ నగర్ నుండి మొదలు లక్షిట్పేట వరకు 132కి పైగా విదేశీ పక్షులు క్యూ కట్టాయని, అందులో forest wagtail, black buzzard, laggar falcon, dusky eagle owl, spot bellied eagle owl, small pratincole, red crested pochard, common kingfisher, black shouldered kite, lesser plumcock, woodpecker, oriental honey buzzard, Indian cormorant, spotted owl, common hoopoe, brown shrike, ash crowned sparrow lark, yellow throated green pigeon, common hawk cuckoo, sika, Changzhang eagle, pied kingfisher, white eye buzzard, Cinereous tit, white throated kingfisher, Alexandrine parakeet, oriental darter, black headed ibis, river tern లాంటి మేలైన పక్షి జాతులున్నాయని అటవీశాఖ అధికారులు తెలిపారు. రాబోయే కాలంలో కవ్వాల్ పక్షుల కిల్లాగా మారనుందని ధీమా వ్యక్తం చేశారు అటవీశాఖ అధికారులు.